హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు ఒక పాతకాలం నాటి healthy లడ్డూని మీకు చూపిస్తాను. అదేంటంటే సున్నుండ అండి. అప్పట్లో పెద్దవాళ్ళు, మన అమ్మమ్మలు, నాయనమ్మలు ఈ లడ్డూల్ని ఎక్కువగా ప్రిపేర్ చేసి పిల్లలకి తినిపించేవాళ్ళు. అప్పట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆరోగ్య సమస్య వచ్చి బలహీనంగా ఉన్న వాళ్ళకి రోజు ఈ మినప సున్నుండని తయారు చేసి రోజుకి ఒకటి చొప్పున తినిపించేవాళ్ళు. అలాగే మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి రోజు ఈ సున్నుండని తయారు చేసి ఇచ్చారనుకోండి, వాళ్ళకి ఫ్యూచర్లో నడుము నొప్పి సమస్య అన్నది రాకుండా ఉంటుంది. చాలా శక్తినిస్తుందండి. ఇది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతలతో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. మరి ఈ మినప సున్నుండని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను రెండు కప్పుల మినపప్పును తీసుకున్నాను. ఒకటైతే సాదా మినపప్పు, ఒకటేమో పొట్టుతో ఉన్న మినపప్పును తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే రెండు ప్లెయిన్ పప్పులతో చేసుకోవచ్చు, లేకపోతే పొట్టున్న పప్పుతో కూడా చేసుకోవచ్చు, మనం ఇష్టం అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెలో మనము రెండు కప్పుల మినపప్పును తీసుకున్నాం కదా, ఇందులో వేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక టీ స్పూను నెయ్యిని వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి వేయడం వల్ల ఈ మినపప్పు అనేది తొందరగా వేగుతాయి. లో ఫ్లేమ్లో ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఈవెన్గా అన్నీ ఫ్రై అయ్యేలా మనము లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి, ఇది మటుకు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో వేయించుకుంటే నాకైతే ట్వంటీ మినిట్స్ పట్టిందండి ఈ మినప్పప్పు వేగడానికి. ఇప్పుడు దించే ముందు రెండు స్పూన్ల బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఈ బియ్యం ఎందుకు వేస్తున్నానంటే, మనము వట్టి మినప్పప్పు మిక్సీ పట్టి లడ్డు చుట్టుకున్నాం అనుకోండి, తినేటప్పుడు పంటికి నాలుకకి అతుక్కుంటూ ఉంటాయి. అందుకని ఈ బియ్యాన్ని వేయడం వల్ల అలా అతుక్కోకుండా లడ్డు అన్నది చాలా టేస్టీగా పొడి పొడిగా ఉంటుంది. బియ్యం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ వేడికే బియ్యం అన్నది వేగిపోతుంది. ఇప్పుడు వెంటనే ప్లేట్లోకి మార్చుకోవాలి. ఎందుకంటే వేడి కడాయిలో అలానే ఉంచామనుకోండి, ఈ పప్పు అన్నది మాడిపోతుంది. మనం వేయించుకున్న మినప్పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల బెల్లాన్ని వేసుకోవాలి. రెండు కప్పుల మినప్పప్పుకి రెండు కప్పుల బెల్లం అయితే సరిపోతుంది. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర యాలకుల పొడి లేదనుకోండి, మనము పప్పుని గ్రైండ్ చేసుకునేటప్పుడు యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ బెల్లము ఇందులో బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పూర్తిగా కలిసిన తర్వాత మళ్ళీ ఈ పిండిని మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం మనం డైరెక్ట్గా మిక్సీ జార్లో వేసామనుకోండి ముద్దలా అయిపోతుంది. అలా కాకుండా ఇలా పిండిలో కలిపి మనము మిక్సీలో మళ్ళీ ఇంకోసారి పట్టామనుకోండి, బెల్లం కూడా బాగా మెత్తగా అయిపోతుంది, ఈ పిండిలోకి బాగా కలిసిపోతుంది. ఈ విధంగా వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఒక రౌండ్ తిప్పాలి. చూడండి, ఈ విధంగా బెల్లం వేసిన తర్వాత చూడండి బాగా పిండిలో బాగా కలిసిపోయింది బెల్లం అన్నది. చూడండి, ఈ విధంగా పిండి మొత్తము మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి తిప్పుకున్నాను. ఇది ఇంట్లో చేసిన నెయ్యి అండి. ఈ నెయ్యిని గోరువెచ్చగా చేసుకొని ఈ పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి మొత్తము బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో నెయ్యిని తీసుకున్నాను. మీరు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఎందుకంటే కొద్దిగా తడిగా ఉండే బెల్లం అనుకోండి, జిగురు ఎక్కువ ఉండే బెల్లానికి తక్కువ నెయ్యి పడుతుంది. కొంచెం చూసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి కుమ్మరించకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి మొత్తము బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా పూర్తిగా కలిపిన తర్వాత మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో సున్నుండని తయారు చేసుకోవాలి. చాలా మంచి healthy లడ్డు అండి ఇది. చక్కెరతో కాకుండా బెల్లంతో చేశాను కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎదిగే పిల్లలకైతే మనము డైలీ ఇవ్వాలండి ఈ లడ్డూని. మనకు ఏ సైజులో లడ్డూలు కావాలో ఆ సైజులో ఈ విధంగా చుట్టుకోవాలి. అంతేనండి, మన సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి మినప సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా నేను చెప్పిన కొలతల ప్రకారము ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.